ఈ భూమి మీద ఆడజాతి సర్వనాశనమైపోవాలి. ఇంటి గడప దాటి ఆడది బయటికెళ్ళిందా మళ్లీ శవంగానే తిరిగి రావాలి అని అనిపించేలా ప్రవర్తించే కొంతమంది నరరూప రాక్షసుల్లాంటి మగాళ్లకు ఈ చిత్రమే సమాధానం.
పంతొమ్మిది వందల ఎనభై మూడులో యావత్ భారతదేశాన్ని కదిలించిన అతి దారుణమైన మైనర్ బాలిక అత్యాచార కేసులో నిందితుడైన పాసం దుర్గ పద్నాలుగేళ్ల యావజ్జీవ కారాగార శిక్ష అనంతరం ఈ రోజు విడుదల కానున్నాడు.
మధుమాస కోయిలవై పాటలెన్నో పాడుతున్నావే, ప్రియ భాషణములతో నా మనసును దోచుకున్నావే.
ఏమే, పెద్ద మనిషి అయ్యావంటగా? ఊళ్ళో మనం కూడా పెద్ద మనుషులమే.
మేకలదేవి కూతురు పన్నెండేళ్ల కృష్ణ పాసం దుర్గగాడి చేతిలో అత్యాచారానికి గురై అతి కిరాతకంగా చంపబడిందని ఈ చాటింపేస్తున్నాను. హో!
ఈ భారతదేశంలో ఏ ఒక్క నిర్దోషి ఉరిశిక్షకు గురికాకూడదన్నదే మన చిరంజీవి గారి అభిలాష అయితే, ఉరిశిక్షార్హుడైన ఏ ఒక్క దోషి ఉరికమ్మ నుండి తప్పించుకోకూడదన్నదే వారణాసి గాడి అభిలాష.
ఒరే వారణాసి, ఈరోజు దుర్గడు రిలీజ్ అవుతున్నాడంట్రా, రేడియోలో వార్త వచ్చింది.